కోసిగి ఎల్లమ్మ జాతర సందర్భంగా గిరక బండ్లు ఉండవు చూడే మంత్రాంతాలకు. ఏం చెప్పినారండి మాసి?
ఒకటి పది
వంద హత్రి నెంబర్ రేపు తొంభై ఐదు పదహైదు అరవై తొమ్మిది.
తొంభై ఐదు పదహైదు అరవై తొమ్మిది యాభై తొమ్మిది నలభై ఆరు ఇరవై ఐదు.
ఓకే తొంభై. Okay right. వీళ్ళిద్దరు కాంపిటీషన్ ఈడే ఉన్నట్లరే, ఇద్దరు బ్లాక్లు బ్లాక్లు పెట్టుకున్నారే. ఎంత పై లేదు సరుకు? బరే లక్ష ఐదు, వంద లక్ష ఐదు. నెంబర్ పట్లే తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు. ఎన్ని పళ్ళు? రెండు పళ్ళు దూడలు. ఇది చింతొమ్మలం బాపురం. నమస్కారం అయ్యా.
నమస్తే.
ఉన్నారు మీ వాళ్ళు ఎవరైనా వచ్చారు? అందరూ ఎంతమంది వచ్చారు?
అందరూ మామ ఈడు ఈడుగా ఈడు నా పెళ్ళం కాసుకాడు.
అంత ఆడోళ్ళే ఉండేది, మగోడు ఒకడే ఒకడే నన్ను మగోడు.
అవును అవును,
ఈడుగా నా పెళ్ళం కాసుకాడు చూడు.
మా పెద్ద మనిషి కూడా అనిపోతుగా.
మరి ఈడు నా పెళ్ళం కాసుకాడు.
మరి వీళ్ళందరికీ ఎంత ఎన్ని వచ్చినాయి ఈరోజు?
పండ్లం కాసగలైతే
ఇరవై
ఇరవై.
ఇప్పుడు రెడ్డి గాసం పెట్టుకున్నాడా?
ధరలు ఏమన్నా ఫస్ట్ లాస్ట్?
ఇదిగాని చెప్తా బాగా వినపడుతుంది.
ఓ యాభై కాడ నుంచి ఒక లక్ష ముప్పై కాడికి అమ్మితే.
ఓకే నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు డెబ్బై ఆరు డబల్ నాలుగు ఐదు తొమ్మిది డబల్ రెండు.
రెడ్డి ఏం గాసం పెట్టుకున్నాడా? రెడ్డి పెండ్లాం దెంగే చూడరు కదా.
ఓకే శివ శివ, ఇవాళకి ఏం మీరు అంత సుప్రభాతాలు మాట్లాడతారు అక్కడ? అది భూమి మీద నడిచేది వాస్తవమే.
నిన్న.
ఏం చెప్పినాం ఇవి? తొంభై, నైంటీ థౌసండ్. ఎంతనా? అలా ಒಂದು ಹತ್ತಿರ నెంబర్ రేపు
ఒకటి పది ఎనిమిది రెండు సున్నాలు ఎనిమిది యాభై రెండు డబల్ ఏడు ఇరవై ఒకటి కోటెకల్.
ఎనిమిది రెండు సున్నాలు ఎనిమిది యాభై రెండు డబల్ ఏడు ఇరవై ఒకటి. ఊరేనా? కోటకి. సరుకు చాలా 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 తరకు పొరుకు పొరుకు తరకుగా.
వీడియో పెడతా నీకు పెట్టు, లెక్క పెట్టు పెట్టద్దు.
జీతం ఎవరు ఇస్తే వాళ్ళు పెడతాను. ఇప్పుడు నువ్వు ఇస్తావు కదా, లే ఎంత చెప్పు, ఎంత చెప్పు.
ఎవరు మరి పిల్లలు జీతాలు ఇస్తారు మరి.
మరి నీకు తెలుదా ఏమి ఊరికి అంతా నీకు తెలిసినోడు ఎంత చెప్పినావు?
డెబ్బై ఐదే చెప్పానా,
ఓకే, నీ తాళకి ఫోన్ ఎన్ని వేసుకొచ్చినావు?
ఇప్పుడు పద్దెనిమిది వేసుకొచ్చామా.
నెంబర్ చెప్పు.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై ఆరు తొంభై ఎనిమిది.
ఓకే, కనిపించిన
మిసాల చిన్నోడు సరే చిన్నోడు
మీసాలు చిన్నోడు. ఓకే, చూశారు కదా, దూళ్ళు ఎవరికైనా కావాలంటే నేరుగా చిన్న గారిని నేరుగా మాట్లాడచ్చు.
డెబ్బై ఐదే డెబ్బై ఐదే.
మరి డెబ్బై ఐదు వేలు ఇంక పట్టుకున్న రేటు కూడా ఫిక్స్ కాదు, అటు ఇటు కూడా ఇచ్చేస్తాడు. అవు ఏ బాయ్ ఏం చెప్పినాం?
ఒకటి ఎనభై చెప్తా.
వన్ లాక్ ఎయిటీ థౌసండ్ ఉంది, ఎంబత్రి వన్ లాక్ ఎయిటీ థౌసండ్ ఒక లక్ష ఎనభై వేలు. ఆ నెంబర్ ఉందా?
అదే నంబర్ సున్నా ఒకటి
సున్నా ఒకటి. ఫస్ట్ ఏముండదు?
ఫస్ట్ ఉండదు, అర్థం కాదు.
అవు, ఫస్ట్ ఏడా ఎనిమిది ఉండేది.
ఏమో నా కొడుకుని అడుగునా.
ఓకే, కంపాడు పేరు కంపాడు రాముడు వ్యాపారికులు ఈసారి మంచిగా అయితే రైతు వారి సరుకు వేసుకొచ్చారు.
రాముడు
మరి ఎవరికైనా కావాలంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. ఒక లక్ష ఎనభై వేలు.
కొనుక్కుంటే అమ్ముకుని పెద్ద
వ్యాపారంలో మనకి అపోజిట్ ఎవరంటే కంపడు బుడ్డన్న గారికి అపోజిట్ ఎవరంటే మన కంపడు రామ గారే, రామన్న గారే.
రామన్న రామన్న
నా యాత్ర కన్ను తెచ్చాడా నువ్వు? నా బాగా చెప్తున్నావు మగాదని అంటే నా తాళకన్ను తేనా
రామన్న ఏయ్ మళ్ళీ
చూశారు కదా, ఇన్ని జతలు తెచ్చేది ఒకైతే రామన్న గారు ఒక జత ఒకేదొకైతే
రామన్న గారు బుడ్డన్న గారికి రామన్న గారు
అదే
కొత్త తెంగించుకునేవాడు వాడు పెంటోడు నా నా సరిగ్గా తెస్తాడు.
సరుకు చూడండి, కలర్ మాత్రం వేసాడు. ఈయన ఎంత డెకరేషన్ చేశాను చూడండి. ఈయన రైతు ఎద్దులు, ఈ వ్యాపారకుల ఎద్దులు.
వాళ్ళంతా లాగుండరు కదా నన్ను సన్నగానే బాయబుద్ది బాయబుద్ది
అలా బా యజమానా బుడ్డన్న గండ రామన్న
వాళ్ళంతా లావరా.
ఏ ఈసారి కూడా పెద్ద మనిషి కూడా మంచి సైజ్ చేసుకుంది. ఎంత చెప్పినా జత మీద బరే అగ్గు అట్లయితే
ఒకటి ఇరవై ఐదు.
తొంభై ఆరుకి అడిగారని రా చెప్పు.
యాదే ఎట్లా వాడు ఎక్కడి నుంచి ఎక్కడ అడుగుతుందో తెచ్చి నేను బాడికి కూడా లేదు నువ్వు చెప్తుంటే మాటలు అంతేనా?
ఇవే తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది ఫిక్స్ అయ్యావు. ఇంకా ఇస్తాము ఇస్తాము.
ఓకే, అది అనమాట. మరి నెంబర్ చెప్పలేదు మా వాళ్ళు అంత గట్టాలు వాళ్ళు కానీ నెంబర్ మాత్రం ఏమని అడిగితే సెలవు ఇస్తారుగా.
రాయలకు పింజరాలకైతే అది పడతాం, సాకలాలకి అది పడతాం. నువ్వు లంచ ఈరమ్మ ఈరమ్మ చిలకలదాని ఈరమ్మ
పట్టుకో. ఈరన్నా ఈరన్నా నీ అవా ఈరన్నని కాస్త ఈరమ్మని చేసేటట్లున్నావు నువ్వు.
చిలకలదాని Eeramma fix rate, readymade rate.
Right. ఎంత తాత ఎంత మీకు చూడాలని చెప్పారు కదా.
ఓ
మీకు ధరలు అంటే మనం సరుకు చూపించిందంత ఒకటే, మనుషుల పేరు చెప్పింది ఒకటే. మీకు ఏ సరుకు కావాలంటే ఇది ఈ విధంగా ఉంది దూడలు. జత ఇరవై ముప్పై నలభై యాభై వేలు అరవై వేలు డెబ్బై వేల నుంచి ముప్పై మినిమం ముప్పై నలభై వేల నుంచి స్టార్ట్ అవుతుంది ఈ లేత సరుకు. మీకు కావాలంటే నేను మాట్లాడచ్చు. మనం ఇంకా మందికి మాట్లాడదాం. ఒకసారి మంగయ్య గారు వాయిస్ ఇనండి. నమస్కారం మంగయ్య గారు. సరుకు ఎట్లా ఇప్పుడు ఎట్లుంది మార్కెట్ మొత్తము? ఏమన్నా కలిసింది సరుకు? ఏమి నర్సప్ప గారు, ఏమి మంగయ్య గారు ఏమో అంటున్నారు?
అబ్బా ఏం మంగాని ఏమి నేను కూడా దగ్గరనా నువ్వు ఎట్లా కూడా కాదు మాట్లాడనా? ఏం దుడ్డు ఇస్తావా? శివానికి దుడ్డు ఇస్తాడంట.